క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఆప్షన్ వన్, పార్లమెంటు సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాన్ని కలిగి ఉంటాడు. ఆప్షన్ టూ, ఒక సాధారణ బిల్లు ఒక సభలో ఆమోదించి మరొక సభలో తిరస్కరిస్తే రాష్ట్రపతి ఉమ్మడి సమావేశంను ఏర్పాటు చేయవచ్చు. ఈ క్వశ్చన్ సరైనవి గుర్తించాలి. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి రాష్ట్రపతి ఆర్డినెన్స్ గురించి అండి. రాష్ట్రపతికి వన్ ట్వంటీ త్రీ ఆర్టికల్ ప్రకారం ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాన్ని కలిగి ఉంటారు. అలాగే governor two one three article ప్రకారం ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు జారీ చేస్తారు మరి ఆర్డినెన్స్ అంటే పార్లమెంటు సమావేశంలో లేనప్పుడు మాత్రమే, ఏదైనా పరిస్థితి గురించి వెంటనే స్పందించాల్సి వచ్చినప్పుడు ఈ ఆర్డినెన్స్ అనేది జారీ చేస్తారు. పార్లమెంటు సమావేశాల్లో ఉన్నప్పుడు జారీ చేసే అధికారాన్ని కలిగి ఉండరు. మరి ఆర్డినెన్స్ ఎన్ని రోజులు అమల్లో ఉంటుంది అంటే ఆరు నెలల ఆరు వారాలు లేదా టూ ట్వంటీ టూ డేస్ లేదా సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ మాత్రమే దీని కాల వ్యవధి. మళ్ళీ తిరిగి సభలు రెండు సమావేశమైనప్పుడు ఆమోదిస్తేనే ఈ ఆర్డినెన్స్ అనేది అమల్లో ఉంటుంది, లేదంటే తర్వాత కాలంలో ఇది రద్దు చేయబడుతుంది. సో అలా మనకి ఈ ఆర్డినెన్స్ అనే కాన్సెప్ట్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి స్వీకరించాం. ఆర్డినెన్స్లు అత్యధికంగా మరి ఎప్పుడు జారీ చేయబడ్డాయి అంటే నైన్టీన్ నైంటీ త్రీలో అత్యధిక ఆర్డినెన్స్లు జారీ చేయబడ్డాయండి. అప్పుడు ఆ టైంలో రాష్ట్రపతికి ఎవరున్నారనేది కమెంట్ చేయండి ఆన్సర్లో. సో సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఒక సాధారణ బిల్లు ఒక సభలో ఆమోదించి మరొక సభలో తిరస్కరిస్తే రాష్ట్రపతి ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేయవచ్చు. సో ఆప్షన్ టూ ఇది కూడా కరెక్టు, ఆప్షన్ వన్ కూడా కరెక్టు. సో ఉమ్మడి సమావేశం ఒక సభలో ఆమోదించి మరొక సభలో తిరస్కరిస్తే రెండు సభల్ని సమావేశపరిచే అధికారం ఎవరికి ఉంటుంది అంటే రాష్ట్రపతికి ఉంటుంది అండి. దీన్ని మనం ఉభయ సభల సంయుక్త సమావేశం అంటాము. ఆర్టికల్ వన్ నాట్ ఎయిట్ ప్రకారం రాష్ట్రపతి రెండు సభలకు కూడా ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. సో ఈ ఉభయ సభలకి సంయుక్త సమావేశంలో ఎవరు మరి అధ్యక్షత వహిస్తారు అంటే లోక్సభ స్పీకర్ దీనికి అధ్యక్షత వహిస్తారు. సో ఇలా మనకి ఇప్పటి వరకు కూడా మూడు సందర్భాల్లో మూడు బిల్లుల విషయంలో మాత్రమే ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేయబడింది. ఆ బిల్స్ అండ్ అవి ఏ ఇయర్లో సమావేశం జరిగిందనేది కమెంట్ చేయండి. సో దీనికి మాత్రం ఆన్సర్ వచ్చేసి option A, option one and option two all are correct. Thank you.